ఎస్, ఈ ఈ ప్రెస్ మీట్లో జగన్ గారు అడిగింది ఏంటి, చెప్పింది ఏంటి? మీ దగ్గర దానికి సమాధానాలుంటే ఆ సమాధానాలు చెప్పాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేయడానికి పొలోమని పచ్చ బ్యాచ్ కుప్పలు తెప్పలుగా ప్రెస్ మీట్లు పెట్టడానికి మాత్రం ముందుకు వచ్చేస్తారు. వాస్తవాలని వక్రీకరిస్తూ, అసత్యాలని విస్తృతంగా ప్రచారం చేస్తూ, విషపు కత్తులకి తేనెని అద్ది ప్రజలపై ప్రయోగిస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిందిస్తూ, విషపు గుళికలకు విజన్ అనేటటువంటి ఒక విజిటింగ్ కార్డ్స్ అద్ది ఇవి ప్రజలపై ప్రయోగిస్తూ నిత్యకృత్యంగా దోపిడీని కొనసాగిస్తున్నటువంటి మీరు నిన్న గంట ముప్పై నిమిషాల సమయంలో వాడినటువంటి పదాలపై నిజంగా జవాబులుంటే బయటకు వచ్చి చెప్పాలి. అది కాకుండా దళితులుగా ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధుల్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు వారిని ముందుకు ప్రయోగించేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రసంగం ఆద్యాంతం మొత్తం వదిలేసి వ్యక్తిగత దాడి చేయడానికి తెరలేపుతాడు. ఇతని విధానం ఎలా ఉంటుందంటే కాకుల్ని కొట్టి గద్దల్ని మేపే విధంగా ఉంటుంది. ప్రజల దగ్గర చేరవలసినటువంటి సొమ్ముని దోచేసి తెలుగుదేశం ప్రజాప్రతినిధులకి దోచిపెడుతున్నటువంటి ఈ వ్యక్తి ఈ దోపిడీపై మాట్లాడితే దాని మీద సమాధానం చెప్పేటటువంటి మంత్రి కానీ ప్రజాప్రతినిధి కానీ ఎవ్వడూ ఉండడు. తిట్లు దండకం వద్దడానికి, చంద్రబాబును ప్రసన్నం చేసుకోవడానికి ఎప్పటి నుంచో రాజ్యసభ లేదా గవర్నర్గా ఉండాలని ఉవ్విళ్ళూరేటటువంటి కొంతమంది నేతలు వచ్చేస్తారు. వర్ల రామయ్య గారు, హోంమంత్రి గారు, ఆవిడ శాఖను మాత్రం గాలికి వదిలేస్తాడు వదిలేస్తుంది, అధికార ప్రతినిధిగా వాలిపోతుంది ప్రతిదానికి. సో వీరు మాట్లాడినటువంటి మాటలను ఒక్కసారి కానీ మనం గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా లక్షా డెబ్బై ఐదు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు అప్పులు చేశారు. పదిహేడు వేల కోట్ల రూపాయలు విద్యుత్ మీద మీరు అదనంగా ఛార్జీలు మోదారు. ఈ రాష్ట్ర ఖజానా మొత్తం కొల్లగొట్టేస్తున్నారు. ఈ రాష్ట్ర ఆదాయం ఏమైంది? కేంద్రం నుంచి తీసుకొచ్చినటువంటి ఆ యొక్క పద్దు ఏమవుతుంది? ఈ రాష్ట్రంలో మీరు ఒక్క పథకం కూడా ఇవ్వకుండా ఈ డబ్బంతా ఎవరి జేబుల్లోకి వెళుతుందని స్పష్టంగా అడిగారు కదా. నలుగురు ఐదు ప్రెస్ మీట్లు పెట్టినటువంటి వాళ్ళల్లో ఎవడన్నా ఒక్కరన్నా బాధ్యతగా సమాధానం చెప్పారా?
నాదెండ్ల మనోహర్ గారు అయితే ఏకంగా సిగ్గు విడిచేసి దీపం పథకం మీద మాట్లాడాడు. వారు చెప్పింది ఏంది? మొదటి విడతలో దీపం పథకానికి తొంభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి ఒక సిలిండర్ ఇచ్చాం, దానికి ఎనిమిది వందల నలభై ఆరు కోట్లయింది. రెండవ విడతలో తొంభై ఒక్క లక్ష పదివేల మందికి ఇచ్చామంటాడు. ఈ రెండిటి మధ్య వ్యత్యాసం ఎంతండి? దాదాపు ఆరు లక్షల యాభై వేల మంది. ఎందుకు తగ్గింది సార్? లబ్ధిదారుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందా తగ్గుతుందా? అంటే మొత్తం వదిలేసి నిర్లజ్జగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేసినటువంటి వారికి మేము తొలగిస్తున్నామని తనే ఒప్పుకుంటున్నాడు. పథకం రోజు రోజుకి పెరగాలి, లబ్ధిదారుల సంఖ్య పెరగాలి, మరి ఎందుకు తగ్గింది అంటే దీని అర్థం ఏంటి? స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి వారిని ఏరి పడవేస్తూ ఒక్కొక్కరిని తొలగిస్తున్నట్టుగా కనపడుతుంది. పెన్షన్స్లో కూడా మనం గమనించినట్లయితే దాదాపు ఆరు లక్షల మంది పెన్షన్దారుల్ని ఎత్తివేశారు వీళ్ళు. మరి ఇక ప్రభుత్వం నడుస్తున్నట్ట, ప్రభుత్వం ప్రజల యొక్క మంచిని పట్టించుకుంటున్నట్ట? స్పష్టంగా వీరి మాటల్లో ఏంటంటే పథకాలు మేము ఎగ్గొట్టేస్తామని నిర్లజ్జగా ఎట్లా చెప్తున్నారంటే, ఇదే నాదెండ్ల మనోహర్ గారు మీకంటే ఎక్కువ బటన్లు నొక్కుతామని మాకు ఓట్లేయలేదు ప్రజలు అని చెప్పకనే చెప్తున్నాడు. అంటే వైఎస్ఆర్సీపీ ఎన్ని బటన్లు అయితే నొక్కిందో అన్ని మేము నొక్కము అని నొక్కి ఒక్కా నుంచి తనే చెప్తున్నాడు. అంటే రాబో రోజుల్లో పథకాలను ఏ విధంగా ఎత్తివేస్తారు అనడానికి ఇది ఒక ఉదాహరణగా కూడా మనం చెప్పుకోవచ్చు. రెండవది, ఈ దళితులుగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చంద్రబాబు గారిని ప్రసన్నం చేసుకోవడానికి ఎంతకైనా దిగజారుతారు. మాటకు ముందు ఒకసారి సిగ్గుందా, మాటకి తర్వాత ఒకసారి సిగ్గుందా అంటున్నారు. ఈ సిగ్గుందా అని మాట్లాడుతున్నటువంటి మీకు బుద్ధుందా? మీకు ఏమాత్రం అన్నా జ్ఞానం ఉందా, ఇంగితం ఉందా? వైఎస్ఆర్సీపీలో మా ప్రభుత్వంలో పథకాలు అందుకున్నటువంటి పేదవారికి పథకాలు ఇవ్వకపోతే ఆర్థికంగా దళితులు అనేటటువంటి వారు, వెనకబడినటువంటి తరగతుల వారు నష్టపోతారా లేదా? ఈ జ్ఞానం ఉండాలా లేదా? నక్కా ఆనంద్ బాబు గారు అంటారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేవలం కొందరికి మాత్రమే అధికారాలు ఉన్నాయి, దళితుల్ని వారింట్లో కూడా రానిచ్చేవారు కాదు అని. ఆ బతుకులు మీవేమో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిలో వారి మీద, వారితో పాటు వారి ఇంటిలో టేబుల్ మీద కూర్చొని నేను రెండు సార్లు భోంచేశా. మీకెవరికన్నా చంద్రబాబు నాయుడు గారి పక్కన కూర్చునేటటువంటి అవకాశం దక్కిందా? ఒకసారి ఆలోచించుకోండి.
వర్లరామయ్య అనేటటువంటి వ్యక్తి ఎప్పటి నుంచి, భూమి పుట్టినప్పటి నుంచి రాజకీయాలు చేస్తున్నాడు. ఈ రోజు వరకు ఏం సాధించావయ్యా నువ్వు? ఏంటి నీ బతుకు? ఎక్కడుంది? ఏ స్థానంలో ఉన్నావు నువ్వు కూర్చొని? జగన్మోహన్ రెడ్డి గారికి తిట్టడానికి ఉపయోగిస్తున్నారు నిన్ను, గుర్తుపెట్టుకో. రెండవది, వీరి మాటల్లో అనేకమైనటువంటి అసత్యాలను కూడా వీరు విస్తృతంగా ప్రచారం చేశారు. నేను అడుగుతున్నాను, పోలీస్ వ్యవస్థ మీద శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఒక సిద్ధార్థ కౌశల్ అనేటటువంటి అద్భుత భవిష్యత్తు కలిగినటువంటి వ్యక్తి రాజీనామా చేశాడు అంటే మీ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి విధానాల వలన కదా. మరి నిజంగా మీరు అది తప్పు అయితే ఎందుకు రాజీనామా చేశాడో చెప్పాలా? అనేక మంది ఆఫీసర్లని, దళిత ఆఫీసర్ల మీద కేసులు పెట్టేసి మీరు జైల్లో వేసింది నిజం కాదా? ఐఏఎస్ల్ని, ఐపీఎస్ల్ని ఇబ్బంది పెడుతూ పోస్టింగ్లు ఇవ్వకుండా చేస్తుంది నిజం కాదా? మరీ ముఖ్యంగా ఇసుక మీద మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలో ఇసుక ఉచితం అన్నారా లేదా? నిజంగా ఉచితంగా ఇసుక ఎక్కడన్నా ఏ నియోజకవర్గంలో దొరుకుతుందా? ఒకవేళ ఉచితంగా ఉచితంగానే ఇసుకని ఇస్తున్నట్లయితే ఎక్కడికక్కడ ఇసుక రీచ్లను ఎందుకు పెట్టారు? ఆ రీచ్ల మీద పెత్తనం కొంతమంది నాయకులకి ఎందుకు ఇచ్చారు? ప్రతి నియోజకవర్గంలో కుప్పలు తెప్పగా ఇసుక డంపింగ్ ఎందుకు చేస్తున్నారు? ఇసుకని తీసుకొచ్చేసి బాహ్య ప్రపంచంలో అమ్మనివ్వకుండా కొంతమంది చేతుల్లో ఇసుక వ్యవస్థను మొత్తం పెట్టి పోలీసులను అడ్డం పెట్టి ఆ ఇసుక ఎవరైతే స్వచ్ఛందంగా అమ్ముకుంటున్నారో లేదా ఇసుక ఎవరైతే స్వచ్ఛందంగా తరలిస్తున్నారో వాళ్ళని భయపెట్టి కేసులు కట్టి బండ్లని పోలీస్ స్టేషన్లో పెట్టి, మరి పోలీసు వారు ఎందుకు కేసులు కడుతున్నారయ్యా? మరి ఇది స్కామ్ కాదా? ఇది డీజీపీలు చేస్తున్నటువంటి తప్పు కాదా? సిఐల ఆధ్వర్యంలో, పోలీస్ స్టేషన్ల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తప్పు కాదా? దమ్ము ధైర్యం ఉంటే మాట్లాడినటువంటి పది మంది నేతలు ఎవరైనా కానీ రాండి నా నియోజకవర్గంలోకి. యర్రగొండపాలెం పోలీస్ స్టేషన్కి అతి సమీపంలో ఒక కుప్పగొట్టి తెలుగుదేశం నాయకుడు పదకొండు వందల రూపాయలకి ఇసుక టన్ను నమ్ముతుంది, నేను నిరూపిస్తా. ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు ఎవరైనా రాండి. మార్కాపురం నుంచి ఒంగోలు వెళ్ళేటటువంటి రోడ్డుకి దాదాపు వందల టన్నుల ఇసుకని కుప్పలు పెట్టి మార్కాపురం తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఇసుక రీచ్ని పోలీస్ వారిని అడ్డం పెట్టి చేస్తుంది నిజం కాదా? దీని మీద దమ్ముంటే మాట్లాడండి అయ్యా. కాకమ్మ కబుర్లు చెప్తూ అసత్యాలని వల్లించడం కాదు.
ఇంకొక మాట ఏమంటారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు నక్కా ఆనంద్ బాబు గారు Y S R Congress party drama party అంటారు. నిజంగా ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరూ ఆలోచన చేయండి. సినిమాల్లో డైలాగులు సినిమాల్లోనే ఉంటాయి. సినిమా చూసి బయటకు వచ్చేసిన తర్వాత దాని గురించి పట్టించుకోవద్దు అని ఈ మా ఈ వ్యక్తి అంటాడు. ఇది కేవలం వినోదం కోసమే తప్ప జ్ఞానం కోసం కాదు అంటాడు. నిజంగా వీళ్ళ అజ్ఞానానికి ఆస్కార్ అవార్డు ఇవ్వాల. ఎంత అజ్ఞానులు అంటే వీరు స్కూల్ విద్యార్థుల్ని మంచి మంచి సినిమాలకి ఈ రోజు కూడా తీసుకువెళ్ళి చూపించేటటువంటి విధానం మన రాష్ట్రంతో పాటు దేశంలో కూడా ఉంది. సినిమా అనేది వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించేటటువంటి ఆయుధం. నిజంగా సినిమా అనేది కానీ లేకపోతే మీ పార్టీయే లేదు, మీ పార్టీకి పుట్టుకే లేదు. సినిమా అనేటటువంటి ఒక సాధనం ద్వారా వచ్చినటువంటి పార్టీయే మీ పార్టీ. ముందు ఆ జ్ఞానాన్ని పెంచుకోండి అయ్యా మీరు. ఇంత బుద్ధి లేకుండా వచ్చేసి టీవీల ముందు కూర్చొని మాట్లాడితే ఎట్లా? సినిమా అనేది వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించేది. నిజంగా డ్రామాల పార్టీ ఎవరిదో ఒకసారి చూద్దాం. నీ పార్టీ పేరులోనే తెలుగు డ్రామాల పార్టీ అని టీడీపీ అంటే ప్రజలు ఇప్పటికీ నిర్వచిస్తూ ఉంటారు. టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీ అని. ఏ దేశంలో అన్నా ఈ పార్టీ ఉందా? పోనీ మన రాష్ట్రంలో తప్ప దేశంలో ఎక్కడ నీ పార్టీ ఉందా? అంటే ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి పార్టీగా ఉన్నటువంటి నీ పార్టీ పేరులో దేశం ఉంది. అంటే డ్రామా అక్కడే మొదలైంది. ఒక జాతీయ పార్టీని ఎదుర్కోవటానికి ఆ రోజు ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి పుట్టినటువంటి డ్రామా పార్టీనే Telugu Desam party. First drama party అంటే తెలుగుదేశం పార్టీ అనేది గుర్తుపెట్టుకోండి. ఒక డ్రామాని సృష్టించి ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి నీ పార్టీని పెట్టారు. వైఎస్ఆర్సీపీ అలా కాదు, పోరాటాలతో పుట్టినటువంటి పార్టీ. అదే జాతీయ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తోలివేసినటువంటి పార్టీ. మీరా మా పార్టీ గురించి మాట్లాడేది? రెండోది ఇంకో మాట కూడా మాట్లాడతారు, మేము తలుసుకుంటే, ప్రభుత్వం తలుసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి తిరగలేరు అని. తలుసుకోండి చూద్దాం. నేను ఛాలెంజ్ కడుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఆపగలిగేటటువంటి శక్తి మీకుంటే తలుచుకొని చూడండి. ఏ నీ సొత్తా ఈ రాష్ట్రం?
మీకు కేవలం ఐదు సంవత్సరాలు పరిపాలించమనే ఇచ్చారు. ఇది ప్రజాస్వామిక రాష్ట్రం. ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ యొక్క పాత్ర ప్రజల పక్షాన పోరాటం చేయటం. ఈరోజు పోరాటం చేస్తుంది ఎవరయ్యా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజల పక్షాన నిలబడుతుంది ఎవరయ్యా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజల కష్టాల గురించి మాట్లాడుతుంది ఎవరన్నా ఉన్నారు అంటే అది ఏకైక వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. పబ్లిక్ డిబేట్కి వస్తాము అంటున్నారు. ఒకటిన్నర గంట జరిగినటువంటి మీటింగ్ గురించి ఒక్క పదం చెప్పలేనటువంటి మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? ఒక్కటంటే ఒక్కటి చెప్పలేనటువంటి మీ బతుకులకి నిజంగా ఈరోజు మీ ప్రభుత్వంపై ఈ ఒక్క సంవత్సరంలో పెరిగినటువంటి ఈ అసంతృప్తిని కంట్రోల్ చేసుకోలేనటువంటి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా అధికారంలోకి రాదు అని పగటి కలలు కంటున్నారు. గుర్తుపెట్టుకోవాలి. ఒక్క సంవత్సరంలోనే మీ పార్టీని చీత్కరించుకుంటున్నారు ప్రజలు. మీ నాయకుడికి ఎక్కడికి పోయినా ఆదరణ కరువైంది. మీరు తొలి అడుగని ప్రవేశపెట్టినటువంటి మొదటి తప్పటడుగు గ్రామాలలోకి మీ నాయకుల్ని రాకుండా తరుముకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. లక్షా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి ఒక్కటంటే ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టకపోగా ఒక్కటంటే ఒక్క కొత్త ఉద్యోగాన్ని ఇవ్వలేకపోయాడు. ఒక్కటంటే ఒక్క పరిశ్రమను తీసుకురాలేకపోయాడు. ఇవాళ విశాఖపట్నంలో లూలు కంపెనీకి అడ్డగోలుగా అప్పనంగా రూపాయికి కట్టబెట్టినటువంటి ఆ స్థలం యొక్క విలువెంత? మేము ఇచ్చాం ఇనార్బిట్ మాల్కి. అద్భుతమైనటువంటి నిర్మాణం విశాఖపట్నం నడిబొడ్డులో అద్భుతమైనటువంటి నిర్మాణం ఇనార్బిట్ మాల్ జరుగుతుంది. ఎనిమిది వేల మందికి పైగా దానిలో ఉద్యోగాలు కల్పించబడబోతున్నాయి. ఇది విజన్ అంటే. విషపు రాతలకి విజన్ అనే స్టిక్కర్లు అతికించడం కాదు. అస్త్రాలుగా మీ యొక్క తెలుగు దేశం పార్టీ యొక్క మీడియా ఛానల్స్ ఉన్నాయి, పత్రికలు ఉన్నాయని పిచ్చి రాతలు రాసి విజన్ అనే స్టిక్కర్స్ పెట్టుకొని నలభై సంవత్సరాల నుంచి ఊరేగినట్టు ఇప్పుడు ఊరేగతామంటే కుదరదు. ఇప్పుడున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీ అబద్ధాలని ఎత్తి చూపుతూనే ఉంటాం, మీ అసత్యాలని ఎత్తి చూపుతూనే ఉంటాం, మీ ఫెయిల్యూర్స్ని ఎత్తి చూపుతూనే ఉంటాం. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి పథకాలు ఇవ్వకపోతే మీ మెడలు వంచి పథకాలు ఇచ్చేటట్లు చేస్తాం. ఇది మా బాధ్యత, మేము తీసుకున్నాం. ప్రజల వైపున ఖచ్చితంగా పోరాటం చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాట్లాడడానికి సిగ్గుండాలి మీకు. మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి మన అమరావతి అనేటటువంటి పేరు చెప్పి బతికేస్తున్నాడు. ఆరు సంవత్సరాలు అయిందా ఈ రోజుకి అమరావతి అనేటటువంటి పేరు చెప్పి పరిపాలించటం మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు గారు ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు. అమరావతిలో ఏం చేశారా మీరు? ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందా? చిట్ట చివరికి కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులను కూడా మీరు డైవర్ట్ చేశారని అమరావతికి కేటాయించినటువంటి నిధులను కూడా కేంద్రం ఇవ్వకపోతే ఇవాళ జోలి పట్టుకోవడానికి మళ్ళీ వెళ్ళాడు. అమరావతిలో ఒక నిర్మాణం కనపడుతుందా? సంవత్సరంలో కంప్లీట్ చేస్తానన్నటువంటి పోలవరం కంప్లీట్ అయిందా? వెలుగొండ ప్రాజెక్ట్ కేవలం ఐదు వేల కోట్లు ఇస్తే కంప్లీట్ అయ్యే వెలుగొండ ప్రాజెక్టుకి రెండు వందల యాభై కోట్లు ఇచ్చి ప్రకాశం జిల్లా ప్రజల జీవితాలపై దెబ్బ కొట్టింది వాస్తవం కాదా? వ్యవసాయం దండగా అనేటటువంటి చంద్రబాబు గారి మాటల్ని నిజం చేస్తూ పరిపాలన మీరు సాగిస్తుంది వాస్తవం కాదా? వ్యవసాయానికి మీరు మద్దతు ధర లేకుండా పొగాకు, పత్తి, మినుము, పెసర, మిర్చి, నిమ్మ, కోకో, ఆక్వాకల్చర్ ఎక్కడికక్కడ పడకేసింది వాస్తవం కాదా? మామిడికి మద్దతు ధర లేకుండా రెండు రూపాయలు అమ్ముడవుతుంది వాస్తవం కాదా? వీటన్నిటికీ సమాధానం చెప్పలేనటువంటి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి పరమానంద శిష్యులందరూ స్టేజ్ మీదకి వచ్చేసి నటించి వెళ్ళిపోతారు. దళితులంటే అగౌరవం. నిన్న కూడా వారి మాటల్లో వారు మాట్లాడుతూ గలీజ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అని మాట్లాడుతున్నారు. నువ్వు నీవు పుట్టినటువంటి జాతిని కూడా గౌరవించుకోలేనటువంటి స్థితికి దిగజారిపోవటం నిజంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి దళిత నేతల యొక్క దిగజారుడుతనం కాదా అని నేను అడుగుతున్నా. ఒక దళిత బిడ్డని రోడ్డు మీద పడవేసి కొడితే సపోర్ట్ చేయవలసింది పోయి గలీజ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అని డిప్లొమా చదివినటువంటి విద్యార్థుల్ని మాట్లాడుతున్నారంటే ఇంతకంటే దిగజారుడు తన ముందా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయం వాస్తవం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి అసత్యాలని అస్త్రాలుగా చేసుకొని ప్రచారం చేసుకుంటూ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థల్ని ధ్వంసం చేస్తూ ఆర్థికంగా ఒక అభద్రతా భావాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కల్పించి ఆర్థికంగా బలపడాలనేటటువంటి ఒక నీతితోటి మాత్రమే పరిపాలిస్తున్నాడనేది ఇది వాస్తవము. ఇలాంటి నీ యొక్క ఎత్తుగడలు సాగవు. వైఎస్ఆర్సీపీ ఇప్పటికే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటటువంటి విస్తృతమైనటువంటి నిజాన్ని ప్రచారం చేస్తూ నలభై సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు సాగించినటువంటి ఈ ఆర్థిక లూటీపై యుద్ధాన్నే చేస్తుంది. నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక రాజకీయ నాయకుడు ఒక్క పథకాన్ని ఈ రోజు వరకు ప్రవేశపెట్టలేదు అంటే ఇతనా విజనరీ, ఇతనిదా దార్శనికత? రాష్ట్రం అప్పుల కుప్పగా మార్చేస్తూ పక్క రాష్ట్రం పన్నెండు పర్సెంట్ గ్రోత్ను సాధిస్తే మైనస్ గ్రోత్లోకి, తిరోగమనంలోకి తీసుకెళ్తున్నటువంటి ఈ వ్యక్తి ఆ సంపద సృష్టించేది. వాస్తవాల్ని వక్రీకరిస్తూ అసత్యాల్ని అస్త్రాలుగా ప్రచారం చేసుకుంటూ రానటువంటి వ్యవస్థల్ని వచ్చినట్టుగా చిత్రీకరిస్తూ ఎలాంటి సమర్థత లేనటువంటి కంపెనీలకి అడ్డగోలుగా భూముల్ని దోచిపెడుతూ ఏమన్నా మాట్లాడితే సంపద సృష్టి అనేటటువంటి వికృతమైనటువంటి ఎవరు నమ్మనటువంటి అసత్యాలను ప్రచారం చేసుకోవటం వారి యొక్క నీతిమాలిన పరిపాలనకి నిదర్శనం. కాబట్టి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం యొక్క ఫెయిల్యూర్స్ని ఖచ్చితంగా ప్రచారం చేస్తుంది, ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ఈ వ్యక్తి ఈ రోజుకి ఒక్కటంటే ఒక్క పథకం పేదల కోసం ప్రవేశపెట్టలేదనేటటువంటి నిజాన్ని ప్రజలకి తీసుకెళ్తుంది. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క టర్మ్లో దాదాపుగా వందల పథకాలు, లక్షల ఉద్యోగాలు, పదిహేడు మెడికల్ కాలేజీలు, మూడు ప్రభుత్వ పోర్టులు, పది హార్బర్లు, ఫిషింగ్ హార్బర్లు, ఆర్బీకే సెంటర్లు, పదకొండు వేల ఆర్బీకే సెంటర్లు, పదిహేను వేల సచివాలయ వ్యవస్థలు, సచివాలయ నిర్మాణాలు, పదకొండు వేల విలేజ్ క్లినిక్స్, లక్షా ముప్పై వేల సచివాలయ ఉద్యోగాలు, రెండు లక్షల అరవై ఐదు వేల వాలంటరీ ఉద్యోగాలు, ఐదు లక్షల పైగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నటువంటి ఖాళీల్ని పూర్ పూరించి చిన్న బిడ్డ దగ్గర నుంచి, చంటి బిడ్డ దగ్గర నుంచి కాటికి వెళ్ళే ముసలి వరకు ఆరోగ్యాన్ని, ఆరోగ్య ఆసరాన్ని అందించినటువంటి దార్శనికుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే సత్యం. Thank you.